Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎండలతో అలమటించే వారికి అద్దరిపోయే శుభవార్త అయితే వచ్చిందండి. అయితే మనకు వర్షాలు అయితే పడబోతున్నాయండి. అయితే ఈ వర్షాలు అనేవి ఎప్పటి నుండి పడతాయి ఏంటి దానికి సంబంధించి కూడా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. అయితే ఈరోజు రాత్రి మాత్రం ఈ జిల్లాల్లో దుమ్ము లేపబోతున్నాయండి వర్షాలు. ఏ జిల్లాల్లో ఉండబోతున్నాయి ఏంటి దానికి సంబంధించి తెలియజేస్తాను. అలాగే మనకు రేపటి నుండి ఎక్కడెక్కడ వర్షాలు ఉంటాయి, ఎన్ని రోజుల వరకు ఈ వర్షాలు కొనసాగుతాయి, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఉంటే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి వర్షాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్ వచ్చినా తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక ఆ వివరాలు అయితే తెలుసుకుందామండి. ఇక ఆ వివరాల్లోకి వెళ్ళినట్లయితే మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎండలు ఆల్మోస్ట్ ఈ సంవత్సరం అయితే చాలా తీవ్రంగా అయితే ఉన్నాయి. సో మనకు నలభై ఎనిమిది డిగ్రీలు అయితే మనకు ఎండలు అయితే పడ్డాయి. నంద్యాల జిల్లాలో కూడా మనకు చాలా అధికం ఎక్కువ పడ్డాయి. అలాగే మనకు ఆల్మోస్ట్ చాలామందికి అయితే కొంతమంది అయితే ఈ ఎండల కారణంగా చనిపోయారు కూడా. ఇప్పుడు మనకు వీరందరికీ సంబంధించి గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. మనకు అల్పపీడనం అయితే ఒకటి ఏర్పడబోతుంది. సో దీని కారణంగా మనకు ఆల్మోస్ట్ నిన్న చూసుకున్నట్లయితే నెల్లూరు జిల్లాలో, తిరుపతి జిల్లాలో, తిరుమలలో కూడా మనకు చాలా వరకు అధిక వర్షం అయితే కురిసింది. అయితే ఇప్పుడు మనకు ఈ రోజు రాత్రి అయితే ఈ జిల్లాల్లో వర్షాలు అయితే ఉండబోతున్నాయి. మళ్ళీ మనకు ఈ వర్షాలు ఆల్మోస్ట్ ఏంటంటే ఐదు రోజుల వరకు అయితే ఈ వర్షాలు అయితే ఉండబోతున్నట్టు మనకు వాతావరణ శాఖ నుండి అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే మనకు ఎక్కడెక్కడ ఉండబోతున్నాయి ఏంటి దానికి సంబంధించి తెలియజేస్తాను. అయితే తెలుగు రాష్ట్రాలకు గుడ్ న్యూస్, చల్లబడనున్న వాతావరణం అని చెప్పి టైటిల్తో ఈ నోటిఫికేషన్ అయితే వచ్చింది. తెలుగు రాష్ట్రాల్లో ఎప్పుడూ వేసవి సమ్మర్ ఎక్కువగానే ఉంటుంది. అయితే ఈ సమ్మర్ కారణంగా ఈసారి వేడి మరీ ఎక్కువగా అయితే ఉంది. బయటకు వెళితే ప్రాణం పోతుందేమో అంతగా ఎండలు అయితే మార్చేస్తున్నాయని చెప్పేసి సాధారణ కంటే మూడు నాలుగు డిగ్రీలు ఎక్కువగానే ఉష్ణోగ్రతలు టెంపరేచర్స్ అయితే నమోదవుతున్నాయి. దాదాపు యాభై డిగ్రీల వరకు ఉష్ణోగ్రత టచ్ అయింది. దీంతో ప్రజలు అల్లాడిపోతున్నారు. వృద్ధులు, చిన్నారులు అయితే వడదెబ్బకు బలవుతున్నారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, మనకు రీసెంట్గా ఏంటంటే మనకు యాక్చువల్లీ ఎండ వచ్చేసి ఫార్టీ త్రీ డిగ్రీస్ అయితే ఉండేది. అయితే ఇప్పుడు మాత్రం ఫిఫ్టీ డిగ్రీస్కి టచ్ కావడంతో చాలామంది రీసెంట్గా ఈ ముసలి వాళ్ళు కూడా చాలామంది ఈ వడదెబ్బ కారణంగా ఫీవర్ రావడం, సో దీని కారణంగా ప్రాణాలు కోల్పోవడము, అలాగే నెక్స్ట్ వచ్చేసి చిన్నపిల్లలకు వడదెబ్బ తగలడము, చాలా ప్లేసెస్లో కొన్ని కేసెస్ అన్ని చూస్తూ ఉంటాము. సో దీని కారణంగా ఏంటంటే మనకు ఈ ఎండల కారణంగా బయటకు వెళ్ళాలంటే జస్ట్ మీరు బయటకు వెళ్ళి లోపలికి వచ్చేటప్పటికి మనకి ఏదో ఒక ఎఫెక్ట్ అనేది జరుగు తగిలి ఉంటుందండి ఎండ కారణంగా. అయితే మండే ఎండలకు కాస్త బ్రేక్ రాను రానున్నట్టుగా చెబుతుంది వాతావరణ శాఖ. ఈ నెల ఐదవ తేదీ తర్వాత వాతావరణం అయితే ఆల్మోస్ట్ అయితే చల్లబడుతుందని చెప్పేసి తెలిపింది. ఐదవ తేదీ తర్వాత తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు అనేది కురిసే అవకాశం అయితే ఉందని చెప్పేసి కూడా అయితే మనకు వాతావరణ శాఖ అయితే వెల్లడించింది.
మనకు మే ఆరవ తేదీ, ఏడవ తేదీ, ఎనిమిదవ తేదీల్లో వర్షాలు పడనున్నాయి. ఈ నెల ఆరవ నుండి ఆరవ తేదీ నుండి మనకైతే మన మనకు వర్షాలు అయితే కురుస్తాయి. మనకు ఎక్కడెక్కడ కురుస్తాయని చెప్పేసి చూసుకున్నట్లయితే మనకు మోస్ట్ ఆఫ్ మనకు ఈ అల్పపీడనం అనేది ఈ అల్పపీడనం కారణంగా మనకు ఈరోజు రాత్రి చూసుకున్నట్లయితే మనకు తిరుపతి, నెల్లూరు, అలాగే మనకు అనంతపురము, అలాగే నెక్స్ట్ వచ్చేసి మనకు చిత్తూరు. సో ఈ జిల్లాల్లో ఏంటంటే మనకు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి ఉత్తర కోస్తాల్లో జిల్లాల్లో ఏంటంటే మనకు వర్షాలు అనేది ఉంటాయండి. మిగిలిన జిల్లాల్లో ఏంటంటే మనకు రేపటి నుండి మనకు కొన్ని జిల్లాల్లో వర్షాలు అయితే ఉంటాయి. ఎగ్జాక్ట్లీగా మనకు తిరుపతి జిల్లా, అనంతపురం జిల్లా, మనకు చిత్తూరు జిల్లా, నెక్స్ట్ వచ్చేసి అన్నమయ్య జిల్లా. సో ఇలాంటి జిల్లాల్లో ఏంటంటే మనకు ఆల్మోస్ట్ అయితే ఈ వర్షాలు అనేది కురుస్తాయి. సో దీని కారణంగా మనకు మనకి ఏంటంటే ఉరుములు, పిడుగులు కూడా అయితే పడతాయని చెప్పేసి చెబుతున్నారు. అయితే దీని కారణంగా ఎవరైతే గొర్రెల కాపర్లు, అలాగే మనకు మేకలు మేపే వాళ్ళు కానీ, సో రైతులు కానీ చాలా వరకు జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి కూడా అయితే చెబుతున్నారు. అలాగే ఈ ఉరుములు పిడుగులు అనేవి బీభత్సంగా ఉంటాయి, అలాగే గాలి కూడా ఉంటుంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి కూడా అయితే వాతావరణ అధికారులు అయితే చెబుతున్నారండి. సో ఈ విధంగా అయితే మనకు ఏపీలో అయితే ఈ విధమైన ఇన్ అప్డేట్ అయితే ఉంది. అలాగే మనకు భారత వాతావరణ శాఖ చల్లని కబురు కూడా అయితే చేపేసింది ఏపీకి సంబంధించి. అల్పపీడన ద్రోణి ప్రభావంతో అయితే గాలులు కూడా అయితే తీవ్రంగా అయితే ఉంటాయని చెప్పేసి చెబుతున్నారు. దక్షిణ ఛత్తీస్గఢ్ నుండి దక్షిణ తమిళనాడు వరకు తెలంగాణ, రాయలసీమల మీదుగా అయితే సముద్ర మట్టానికి సగటుగా జీరో పాయింట్ తొమ్మిది మీటర్లు ఎత్తులో అల్పపీడన ద్రోణి అనేది మనకి ఇప్పుడైతే ఏర్పడి ఉంది. అయితే దీని కారణంగా మనకు ముప్పై నుండి నలభై కిలోమీటర్ల వేగంతో గాలులు అనేది కర్ణాటక నుండి తమిళనాడు, ఏపీ వైపుగా వీసు వీయబోతున్నాయి. అలాగే మనకు మరికొన్ని గంటల్లో మిజోరము, అరుణాచల్ ప్రదేశ్లో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కురవనున్నాయి. ఏపీలో కూడా మనకు కొన్ని చోట్ల మనకు ఈ వర్షాలు అయితే ఉండబోతున్నాయి. సో ఈదురుగాలులు మోస్తారు అయితే ఉంటాయని చెప్పేసి కూడా మనకైతే చెబుతున్నారండి. సో ఈ విధంగా అయితే మనకు ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా అయితే వర్షాలు అనేవి పడబోతున్నాయి. సో ఎవరైతే ఎండలకు సంబంధించి అలమటించిపోతున్నారో అలాంటి వాళ్ళందరికీ సంబంధించి ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందని చెప్పేసి కూడా మనమైతే అనుకోవచ్చండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకోవాలంటే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతండి. మన యొక్క ఏపీలో వర్షాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.